ప్రతి పేదవాడి కల ఆకాశంలో ఎగిరే పక్షిలా ఉన్న ఆ విమానంలో ప్రయాణించాలని. కానీ చాలా మందికి ఆ కోరిక నెరవేరకుండానే ఒక కలగానే మిగిలిపోతుంది. జీవితంలో ఒక్కసారైనా ఎక్కకపోనా అనే ఒక చిన్న ఆశ ఉండేది. ఈ రోజు ఆ ఆశ తీరిపోతుందంటే నిజంగా నమ్మలేకపోతున్నాను. ఎవ్వరి సహాయం లేకుండా నా లైఫ్ లో ఫస్ట్ టైం విమానం ఎక్కుతున్నాను. టికెట్ అయితే చేసేసుకున్నాను, కానీ అసలు ఎలా ఎక్కాలి, ఏం చేయాలన్నది తెలియదు. జీరో నాలెడ్జ్ తో విమానం ఎక్కాలనే సంకల్పంతో గుడ్డిగా వెళ్ళిపోయాను. మొదటిసారిగా ఈ విమాన ప్రయాణంలో నాకు కలిగిన అనుభవాలన్నీ మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. తప్పకుండా ఈ వీడియోని ఒక లైక్, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? రైట్ నో నేను గువాహతిలో ఉన్నానండి. ఈ రోజు అయితే ఆకాశంలో ఎగిరిపోతున్నాను అనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఈ డిసిజన్ అయితే సడన్ గా తీసుకోవాల్సి వచ్చిందండి, ఎందుకనంటే అత్యవసరం అనమాట. నాకు దొరికింది ఐదే ఐదు రోజులు సెలవులు. సో ట్రైన్ జర్నీ అనేది సుమారుగా రెండు రోజులు పడుతుందండి. అదే Flight అనుకోండి కేవలం రెండే రెండు గంటలు, అంటే భువనేశ్వర్కి వెళ్ళాలి, అక్కడ నుంచి మళ్ళీ ట్రైన్కి పోవాలండి.
మన సీటుకి ఎవరైనా తువ్వాలేస్తారేమోనని, సాయంత్రం నాలుగు గంటలకు Flight ఉన్నా కానీ మిస్ అవుతుందేమోనని పొద్దున్నే ఆరు గంటలకు బయలుదేరితే గువాహతికి పదిన్నరకి చేరుకున్నాను. ఇక్కడే పెద్ద పెద్దగా పొంగిపోయే రెండు పూరీలను అయితే తిన్నాను. Flight ఎక్కాక ఫుడ్ అయితే దొరకదేమోనని ఇక్కడే టిఫిన్ చేసేసాను.
ఇక్కడ ఎంటర్ కాకముందు పైన చూడండి, wishes you a safe journey అని ఉంది. ఈ బోర్డే మనకి welcome చెప్పేలా ఉంది. ఇంకా లోపల ఉంటాయండి బోర్డులు అయితే. ఇది మొత్తం ఎయిర్పోర్ట్ కి సంబంధించిన క్యాంపస్ ఏనండి. మొత్తం ఎంటర్ అయిపోయామన్నమాట. పైన చూడండి, welcome to Lokpriya Gopinath Bordoloi international. అస్సాంలోనే పెద్ద ఎయిర్పోర్ట్ ఏదైనా ఉందంటే ఇదేనండి, లోక్ప్రియ అనమాట. గువాహతిలో ఉంటుంది ఇది. పక్క ఎయిర్పోర్ట్ ఉంటుందండి. యువతల పక్క ఏమైనా కావాలనుకుంటే ఇక్కడ ఫుడ్ రెస్టారెంట్స్ ఉంటాయి అనమాట. ఇక్కడ పైన చూడండి, all departure, all arrivals parking అని ఉన్నాయి. వచ్చేసాం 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 గువాహతి ఎయిర్పోర్ట్. వామ్మో, దిమ్మ తిరిగిపోతుందండి ఇక్కడైతే, చాలా బాగుంది యాక్చువల్గా.
విమానం ఎక్కాలనే ఆతృతలో చాలా తొందరగా వచ్చేసాను. మన Flight కి ఇంకా ఐదు గంటల టైం అయితే ఉంది. బోర్డింగ్ పాస్ తీసుకొని లోపలికి వెళ్తే మళ్ళీ బయటికి పంపనివ్వరంట. మధ్యాహ్నం అయింది కదా, ఎయిర్పోర్ట్ లోనే ఏదైనా తిందామని వీళ్ళని అడిగితే ఆకాశానికి అందుకోలేనంత ప్రైజులు చెప్తున్నారు. ఇంకా చేసేది లేక మళ్ళీ బయటకు వచ్చి భోజనం అయితే చేశాను. అస్సాంలో ఫుడ్ కొంతవరకు పర్లేదండి, అంటే మన సౌత్ లో ఉండాలంటే కొంచెం కష్టమే. రోడ్డు పక్కనే ఒక చిన్న షాపులో చికెన్ పులావ్ను ఆర్డర్ చేసుకుని తిన్నాను.
చిన్నప్పుడు మా అమ్మ నాన్నలు కొండకో లేకపోతే పొలానికి మమ్మల్ని తీసుకెళ్తున్నప్పుడు పైనుంచి ఎగిరివేవండి, చిన్న చిన్న పక్షిలా కనబడేవి అనమాట.
వాటిని చూసి గంతులేసి మిగతా పిల్లలతో సరదాగా ఆడుకునే వాళ్ళం. ఈ రోజు ఆ విమానం ఎక్కి ప్రయాణిస్తున్నాననే భావన చాలా హ్యాపీగా ఉంది. నువ్వు కూర్చొని ప్రయాణించేది ఒక్క సీటే, విమానమే కొన్నట్టు తెగ ఫీల్ అయిపోతున్నావేంటి అని అనుకోవచ్చు. కొండల్లో ఎక్కడో ఒక మూలన చెట్టు పుట్టల్లో గడిపే ఈ ట్రైబల్ లైఫ్ కి ఈ విమాన ప్రయాణం అనేది అసలు సంబంధం ఉండదండి. అందుకే నాలో ఉన్న హ్యాపీనెస్ అంతా బయటికి కక్కి మీతో షేర్ చేసుకుంటున్నాను.
నా దగ్గర అయితే పాస్పోర్ట్ లేదండి. పాస్పోర్ట్ లేకుండా వీళ్ళు నన్ను అలౌట్ చేస్తారా అనే ఒక చిన్న డౌట్ అయితే ఉండేది. నాకు తెలిసిన వాళ్ళు అడిగినప్పుడు పాస్పోర్ట్ ఏం అవసరం లేదు, మన ఇండియాలో ఎక్కడైనా తిరగొచ్చని చెప్పారు.
టూ అవర్స్ ముందే నేనైతే ఎంటర్ అవుతున్నానండి. ఎందుకంటే లోపలికి వెళ్ళాక చాలా ప్రాసెస్ ఉంటాయంట. టికెట్ ఉండి కూడా ఈ బోర్డింగ్ పాస్ ఏంటో నాకైతే అర్థం కాలేదు, ఎలా తీయాలో తెలియదు. సెక్యూరిటీ వాళ్ళని అడిగితే లోపల ఇస్తారన్నారు. సెక్యూరిటీ గేట్ దగ్గరే మన ఐడి ప్రూఫ్, టికెట్లన్నీ చెక్ చేసి లోపలికి పంపిస్తారు. ఇది మన లగేజ్లన్నీ చెక్ చేసే ప్లేస్ అనుకుంటా. లైన్ లో ఉండి లగేజ్లన్నీ పెడుతున్నారు. లోపలికి ఎంటర్ అయ్యానో లేదో మరో అద్భుతం, లైటింగ్లు బిల్డింగ్లంతా చూసి వేరే దేశానికి వచ్చానేమో అనే ఒక ఫీల్ కలిగింది. లోపలికి వెళ్ళాక ఇండిగో వాళ్ళే బోర్డింగ్ పాస్ తీసిచ్చారండి. పైదొచ్చి ఇప్పుడే తీసిచ్చిన బోర్డింగ్ పాస్ అండి, దాని కింద వచ్చి టికెట్ అన్నమాట. ఇప్పుడు ఈ సందుల్లోంచి పోయి ఇంకొన్ని ప్రాసెస్ అయితే కంప్లీట్ చేయాలి. ఇక్కడే రెండు మూడు దగ్గర నా బ్యాగ్ అయితే చెక్ చేశారు. ఇదే ఫైనల్ చెకింగ్ అండి. బ్యాగులు, బ్యాగుల్లో ఉండే ప్రతి ఒక్క వస్తువులన్నీ చెక్ చేస్తారు. కత్తులు, కటార్లు, చిన్న చిన్న సాకులు, పేలుడు పదార్థాలు ఏవైనా ఉంటే ఎలో చెయ్యనివ్వరు. విమానం ఎక్కాలంటే ఇన్ని ప్రాసెస్లు ఉంటాయా అని ఈ జర్నీ చేశాకే తెలిసింది. ఏ గేట్ నుంచి Flight దగ్గరికి మనం వెళ్తున్నాం అన్నది బోర్డింగ్ పాస్ లోనే ఉంటుంది. దాన్ని బట్టి మనం అక్కడే ఉండి వెయిట్ చేయాలి. కానీ నాకు చాలా టైం ఉందే, ఏం చేయాలో తెలియక అటు ఇటు తిరుగుతూ మన వాళ్ళు ఎవరైనా కలుస్తారేమో అని కొత్త వాళ్ళతో మాట్లాడటం, అద్దంలో నుంచే కనిపించే ఆ Flight ని చూసి ఎంజాయ్ చేయడం, ఎప్పుడెప్పుడు ఎక్కుతున్నామా అనే ఆతృత నాలో ఇంకా పెరిగిపోతుంది. ఈ లోపల ఉన్న ఫుడ్ స్టాల్ అలాగే షాపింగ్ మాల్ ని విజిట్ చేశానండి. చూడ్డానికి చాలా బాగున్నాయి, కానీ ధరలు చూస్తే ఫుల్ సాకు. వాటిని చూసి ఎంజాయ్ చేశానే తప్ప వాటి జోలికే పోలేదు. ఈ గ్రౌండ్ దగ్గర కొన్ని ఫ్లైట్లతో పాటు కొన్ని వెహికల్స్ కూడా తిరుగుతున్నాయండి. లగేజీలు తీసుకుపోయే వెహికల్స్ అనుకుంటా.
సో టైం అయితే ఒంటి గంట అయిందండి. ఈ ఒంటి గంటకి నేను లోపల ఎంటర్ అయ్యాను. గేట్ అయితే క్లోజ్ అయిందండి, నాలుగు గంటలకి కదా, అందుకే ఇంతవరకు తీయలేదన్నమాట. లగేజ్ అయితే నేను ఎక్కువ తీసుకురాలేదు, చూసారుగా, ఓన్లీ హ్యాండ్ బ్యాగే. ఇంకా ఎక్కువ లగేజ్ తెస్తే ఎక్కువ ప్రైస్ అవుతుందంట. సో మన Flight అయితే ఇండిగో అండి, కాబట్టి ఇండిగో జోన్లో మేమైతే ఉన్నాము. యాక్చువల్గా ఇది జోన్ టూ, జోన్ వన్ అదనమాట.
ఏ ఏ ఫ్లైట్లు ఎక్కడికి వెళ్తుంది, ఎంత టైంలో బయలుదేరుతుంది అనేది ఇక్కడ డిస్ప్లే అయితే చూపిస్తుంది. ఈ ఎయిర్పోర్ట్లు, విమానాలు, రకరకాల వెహికల్స్, అందులో పనిచేసే మనుషులు, షాపింగ్ మాల్స్ సినిమాల్లోనే చూడటం తప్ప ఇలా డైరెక్ట్ గా ఎప్పుడు చూసేది లేదు. ఫైనల్ గా మా గేట్ అయితే ఓపెన్ చేస్తారండి. గేట్ నెంబర్ త్రీ అన్నమాట. ఎక్కువ మంది ఉన్నాం కదండి, లైన్లు కట్టి మళ్ళీ టికెట్లు చూపించి మేము ఎక్కబోయే Flight దగ్గరకే బస్సు మీద తీసుకెళ్తారంట. ట్విస్టుల మీద ట్విస్టులు చూపిస్తున్నారు. మొత్తానికి ప్రాసెస్లు అయిపోయాయేమో అనే లోపు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. విమానమే కాదండి, ఈ బస్సు కూడా ఫస్ట్ టైం ఎక్కుతున్నాను. లగ్జరీగా ఉందండి బాబు ఈ బస్సు అయితే. నేనైతే వెనకాల కూర్చున్నాను.
ఇప్పుడైతే బస్సు ఎక్కామన్నమాట. బస్సు నుంచి Flight తీసుకెళ్తుంది అనుకుంటా, ఫస్ట్ టైం చూద్దాం.
గ్రౌండ్ లో రకరకాల వెహికల్స్ ఉన్నాయండి. బస్సులని, లారీలని, ఒక పక్క ట్రాక్టర్లపై ఏవేవో మోసుకెళ్ళిపోతున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి సుమారుగా పావు గంట వరకు జర్నీ చేశాక మేము ఎక్కబోయే Flight దగ్గరికి చేరుకున్నాం.
సో గాయ్స్ వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదిగోండి మన Flight అయితే, ఇదిగోండి బ్యాగ్ అయితే ఉంది.
So first time Guwahati to Bhubaneswar ప్రయాణిస్తున్నాను. గుండెల్లో దడదడ, వామ్మో ఏం జరుగుతుందో ఏంటో. పైన వెళ్ళే ఆ విమానాన్ని ఫస్ట్ టైం టచ్ చేస్తున్నా, కూర్చుంటున్నా కూడా.
భూమి మీద నుంచి ఆకాశం పైకి విమానాన్ని చూసినప్పుడేమో చిన్నగా పక్షిలాగా కనిపించింది. కానీ ఇప్పుడేమో నా ఎదురుగా ఉంది కదా, చూడ్డానికి చాలా పెద్దదిగా పొడవుగా ఉంది. ఎయిర్పోర్ట్ లో ఎంటర్ అయినప్పటి నుంచి విమానం ఎక్కేంత వరకు అసలు ఎన్నిసార్లు చెక్ చేశారో గుర్తులేనంతగా చేశారు. ఇదే ఫైనల్ చెకింగ్ అనుకుంటా, ఎందుకంటే మన బోర్డింగ్ పాస్ ని తిక్కబెట్టి విమానంలో ఎంటర్ కానిస్తున్నారు. ఈ రోజు మన ప్రయాణం వచ్చి అస్సాంలోని గువాహతి నుంచి ఒడిశాలో భువనేశ్వర్ వరకు అండి. విశాఖపట్నంకి మనకి దగ్గరే, కానీ టికెట్ కాస్ట్ పెరుగుతుందని భువనేశ్వర్ కి అయితే చేసుకున్నా. లైఫ్ లో ఫస్ట్ టైం అనుభవించేది ఏదైనా సరే మర్చిపోకుండా గుర్తుంచుకుంటాం కదా. నాకు ఈ Flight Journey కూడా లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. లోపలికి ఎక్కే ముందు ఒక పక్క సంతోషం అయితే మరో పక్కేమో గుండెల్లో రైలు పరిగెడుతుంది. ఈ విమానం ఎంత హైట్ గా ఉందో నిచ్చెన పెట్టి మరీ ఎక్కిస్తున్నారు. లోపలికి ఎక్కే సమయానికి ఈ అమ్మాయి తన చిరునవ్వుతో స్వాగతించింది. అంటే నన్నొక్కడికే కాదు, జర్నీ చేసే ప్రతి ఒక్కరికి లేండి. ఫైనల్ గా లోపలికైతే ఎంటర్ అయ్యాను. చాలా పొడుగుందండి. మన బ్యాగ్ లో తక్కువ లగేజ్ కనుకుంటే మనతోనే తీసుకుపోనిస్తారు. ఆ బ్యాగులను పెట్టుకోవడానికి అదిగోండి పైన అయితే స్పేస్లు ఉన్నాయి. మొత్తానికి విమాన ప్రయాణానికి స్వాగతం అండి. లోపలికి ఎంటర్ అయ్యాం కదా, మన సీట్ నంబర్ కనుక్కొని కూర్చుందామంటే వెతుక్కోవడంలో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యా, కానీ సీట్ అయితే దొరికింది ఫైనల్ గా.
Finally I got my seat friends. చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు ఒక చిన్న బొ చిన్న కన్నంలో ఉందండి. దీని నుంచి కనబడుతుందో లేదో చూడాలి ఇప్పుడు. ఫస్ట్ అయితే ఈ Flight ఎగిరే ముందు మనం సీట్ బెల్ట్ వేసుకోవాలంటండి.
आपकी सुरक्षा सबसे महत्वपूर्ण है और पेटी खोलने के लिए फ्लैप को उठाएं। उड़ान के दौरान कुर्सी के ऊपर फर्श पर लगी प्रकाशमान पट्टियां आपको निकटतम निकास तक पहुंचने में सहायता करेंगी।
మెల్లమెల్లగా సూర్యుడు అస్తమిస్తున్నాడు. అదే మెల్లమెల్లగా మన Flight కూడా కదులుతుంది. మన పక్కనే ఉన్న Flight ఎంత స్పీడ్ గా దూసుకుపోతుందో కదా. విమానం కదిలినప్పుడు మనకేదో జరుగుతుందన్నట్టుగా అనిపించింది. ఇంకా ఎగిరినప్పుడు ఏ విధంగా ఉంటుందో చూడాలా. మెల్లిమెల్లిగా పైకైతే ఫ్లై చేస్తున్నాడండి పైలట్. ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా, గట్టిగా అరుద్దాం అనుకున్నాను. అంటే హ్యాపీనెస్ తో కాదండి, నాకేదో జరగబోతుందేమోనని. జాయింట్ వీల్ ఎక్కేటప్పుడు పైకి తీసుకువెళ్తది కదా, ఈ విమానం ఆకాశం పైకి ఎగురుతున్నప్పుడు నాకు అలాగే అనిపించింది. అందుకేనేమో బెల్ట్ వేసుకోమన్నారు.
బాయ్ బాయ్ గువాహతి, నేను వెళ్ళిపోతున్నా భువనేశ్వర్. ఇదంతా గువాహతి సిటీ అండి. చూడండి ఒకసారి ఎలా ఉంది అనేది. వామ్మో భలే ఉంది, మే చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. పైకి వెళ్ళిపోతున్నట్టుందండి, మరి కింద అయితే కనబడట్లేదు. అదేదో కింద నదిలాగా ఉంది. మరి కొద్దిసేపటికి అయితే కింద ఏం కనబడట్లేదు చూడండి.
ఇంకా ఆకాశం పైకి వెళ్లే కొలది మేఘాలేమో పాల సముద్రంలా కనిపించాయి. వాటిని తాకుతూనే మనమైతే జర్నీ చేస్తున్నాం. సూర్యుడు కూడా మనకి దగ్గరలోనే ఉన్నట్టున్నాడు. కొంతసేపటికి బాగా పైకి వెళ్ళిన తర్వాత అసలు Flight కదులుతుందా లేదా అన్నట్టుగా అనిపించింది. మన ముందల ఒక చిన్న టేబుల్ లాంటిది ఉంటుందండి. దీని మీద మనం భోజనాలు చేయొచ్చు, పుస్తకాలు పెట్టి చదువుకోవచ్చు. విమానం ఆకాశం పైకి ఎగురుతున్నప్పుడు సిగ్నల్ ఉండదు కాబట్టి ఎవ్వరికి ఫోన్ చేయడానికి అవ్వదు, నెట్వర్క్ కూడా వర్క్ అవ్వదు. ఆ సమయంలో ఇలాంటి బుక్కులను చదివి నాలెడ్జ్ కూడా సంపాదించుకోవచ్చు. విమానానికి రెండు పక్కల రెక్కలుంటాయి అంటారు కదా, అటొకటి ఇటొకటి. పక్షుల్లాగా ఆ రెండు రెక్కల్ని కదలకుండా అసలు ఆకాశంలో ఎలా ఎగురుతుంది? నిజంగా విమానాన్ని కనుక్కున్న ఆ రైట్ బ్రదర్స్ కి హ్యాట్సప్ చెప్పాలి. పక్షుల్లాగా రెక్కలుండి మనం ఎగరకపోవచ్చేమో కానీ ఒక సాధనం ద్వారా ఆకాశంలో ఎగరగలుగుతున్నాం, అది గ్రేట్ అనే చెప్పాలి. ఇలాంటి Flight జర్నీలు చేయాలంటే ఇంకో జన్మలో పుట్టుండాలేమో. ప్రతిసారి జర్నీ చేయడం అంటే అది మన స్తోమత కాదండి. లైఫ్ అనేది అన్ని అనుభవించాలని చెప్తారు కదండి, కానీ పేదరికంలో ఉన్నప్పుడు అవేవి సాధ్యం కాదు. కొంత డబ్బులు కూడబెట్టి నా అవసరానికని దాచుకున్నవన్నీ కేవలం రెండే రెండు గంటల Flight Journey కోసం ఉపయోగించాను. నా కష్టార్జితంతో మొదటిసారిగా Flight ఎక్కడం చాలా హ్యాపీగా ఉంది. రోడ్లపై ప్రయాణం, రైలు ప్రయాణం, ఇక ఈ విమాన ప్రయాణం కూడా చేసేసుకున్నాను. ఫైనల్ గా నీళ్లపై ఆ షిప్ లో ప్రయాణించడమే ఉంది. అది కూడా చేస్తానో లేదో అంత నమ్మకంగా చెప్పలేను. మీ సపోర్ట్ గనుక ఉంటే తప్పకుండా ఆ జల ప్రయాణం కూడా కంప్లీట్ చేసేయవచ్చు. ఆకాశం పైనుంచి కిందకైతే దించాడండి పైలట్. అందుకే చిన్న చిన్నగా సిటీ అయితే కనిపిస్తుంది. బహుశా మనం ఒడిశా భువనేశ్వర్ కి చేరుకున్నట్టేనేమో. మధ్య మధ్యలో ఎన్ని కొండలు, ఎన్ని నదులు, ఎన్ని స్టేట్లు దాటొచ్చామో కదా. అస్సాం నుంచి ఒడిశాకి కేవలం గంట నలభై ఐదు నిమిషాలే పట్టింది. అదే ట్రైన్ జర్నీ చేస్తుంటే సుమారుగా రెండు రోజులు పట్టేదండి. ఫస్ట్ టైం విమానంలో జర్నీ చేయడం వల్లనేమో కానీ నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ మేఘాల్లో తేలియాడుతుంటే ఇంకా అద్భుతంగా అనిపించింది. కిందకు దిగుతున్నప్పుడు సిటీ చాలా చిన్నగా కనిపించడం వలన భలే అనిపించింది. పగలు కాబట్టి అన్ని చూడగలుగుతున్నాం, అదే రాత్రి అయితే ఏం కనబడదేమో. ఎంతో హైట్ నుంచి భువనేశ్వర్ సిటీ చూసినప్పుడు చాలా చిన్నగా కనిపించింది కదా. Flight ల్యాండ్ అవుతున్న కొలది పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి. ఇప్పటిదాకా నేను Flight లో ఎంత హ్యాపీగా జర్నీ చేశానో అంతే బాధతో భువనేశ్వర్ నుంచి సుమారుగా ఎనిమిది నుంచి తొమ్మిది గంటల దాకా ట్రైన్ జర్నీ చేయాలి. అది కూడా టికెట్ ఏం చేయలేదండి, జనరల్ లోనే ట్రావెల్ చేయాలి. ఇక్కడ సూర్యుడు కూడా భువనేశ్వర్ కు టాటా బై బై చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది. ఫైనల్ గా మన Flight అయితే ల్యాండ్ అయిందండి. Welcome to Bhubaneswar, capital of Odisha. Land అయినప్పుడే ఎంత స్పీడ్ గా వెళ్తుందంటే ఫ్లై అయినప్పుడు ఇంకెంత స్పీడ్ గా ఎగురుంటుందో కదా. మొత్తానికి ఒడిశాలో ఉన్న ఈ ఎయిర్పోర్ట్ కి అయితే చేరుకున్నాం, బిజు పట్నాయక్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఇక ఈ Flight ని విడిచిపెట్టి దిగాల్సిన సమయం అయితే వచ్చింది. దిగాలన్న మనసు లేకపోయినా తప్పక దిగాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ ఇంకోసారి వస్తుందో లేదో మరి. Flight నుంచి దిగిన వెంటనే మళ్ళీ బస్సు అయితే వచ్చిందండి మా కోసం. ఇక్కడ నుంచి మళ్ళీ ఎయిర్పోర్ట్ వరకు డ్రాప్ చేస్తారు.
సో భువనేశ్వర్కి చేరుకున్నామండి. గంట నలభై ఐదు నిమిషాలు అయిందనమాట జర్నీ. ఇప్పుడైతే టైము ఆరు గంటలు అవుతుందండి దగ్గర దగ్గర. బాగుంది ఒరిస్సా ఒరిస్సా ఎయిర్పోర్ట్ చాలా బాగుంది.
మొత్తానికి మన ప్రయాణం సక్సెస్ఫుల్గా జరిగిందండి. Thank you IndiGo. మన డ్రైవర్ ఎవరో కానీ Assam To Odisha కేవలం గంట నలభై ఐదు నిమిషాలకే తీసుకొచ్చాడు. సో ఇప్పుడు ఒడిశా క్యాపిటల్ భువనేశ్వర్లో ఉన్నామండి. ఇప్పుడు ఈ ఎయిర్పోర్ట్ నేమ్ ఏంటంటే బిజ్జు పట్నాయక్ ఏదో ఉంది సంథింగ్, నేను చూసుకోలేదు. ఎందుకనంటే ఇప్పుడు ఆ ఏడున్నరకి నాకు ట్రైన్ ఉందండి. ఇక్కడ నుంచి గంటే నాకు టైము. సో తొందరగా చేరకపోతే నా ట్రైన్ మళ్ళీ మిస్ అవుద్ది. అక్కడ నుంచి మళ్ళీ పలాసకి వెళ్ళాలన్నమాట భువనేశ్వర్ నుంచి. సో ఈ రోజు అయితే నాకు మంచి ఎక్స్పీరియన్స్ చేశానండి, వర్త్గా అనిపిస్తుంది. ఈ ఎక్స్పీరియన్స్ అయితే లైఫ్లో నేను మర్చిపోలేను. Thank you అండి అందరికీ నా వీడియో చివరిదాకా చూసినందుకు. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఉంటా, బాయ్. ఇక్కడ నుంచి నేను వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను, ఎందుకంటే ట్రైన్ జర్నీ ఉంటుందండి, నైట్ అవుద్ది అనమాట. సో పలాస వెళ్ళేసరికి నాకు పన్నెండు అవుద్దేమో రాత్రి. పలాస నుంచి ఇంకా బస్సు అయితే అక్కడ నుంచి ఇంకా ఈ రాత్రికి పలాసలో ఉండిపోవాలా.
ఇక్కడ నుంచి రైల్వే స్టేషన్కి ఎలా చేరుకోవాలో తెలియదు. నాకున్నది ఒకే ఒక ఆప్షన్, ర్యాపిడో. ర్యాపిడోని బుక్ చేసుకుంటూ వెళ్ళాను. కరెక్ట్గా రైల్వే స్టేషన్కి చేరుకోవడం వలన గునుపూర్ ట్రైన్ అయితే దొరికింది. ఈ ట్రైన్ దొరకడం వలన పర్లాకిమిడి వరకు వెళ్ళగలిగాను, అది కూడా జనరల్లోనే. సో ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. Assam to Odisha flight journey ఏ విధంగా ఉందో కింద కామెంట్ బాక్స్ లో తెలియజేయండి. మరో కొత్త వీడియోలో కలుద్దాం. అందరికీ నమస్తే.